నమస్తే. వరంగల్కి సంబంధించి ఇన్నర్ రింగ్ రోడ్డు పనులు అయితే శరవేగంగా జరుగుతున్నాయి. కానీ ఇక్కడ దీనికి సంబంధించి రైతుల భూములు బలవంతంగా తీసుకుంటున్నారు. ఎవరైతే కార్పొరేట్ వ్యాపారస్తులు ఉన్నారో వారికి అనుగుణంగా రైతుల భూముల్ని లాక్కొని ఏ భూములను అయితే గవర్నమెంట్ తీసుకోవాలనుకుంటుందో దానికి సంబంధించిన రైతులు కొంతమంది మనతో ఉన్నారు. వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి. అంటే అసలు మీ కాన్సెప్ట్ ఏంటంటే రైతుల భూములు అనేది ఇక్కడే కాదు, ఎయిర్పోర్ట్కి సంబంధించి కాదు, పలు చోట్ల ఎక్కడైనా అభివృద్ధి పనులకి సంబంధించి కొనుగోలు చేస్తూ ఉంటారు. కానీ ఇక్కడ చూసుకుంటే మీరు మా భూములు లాక్కుంటున్నారంటూ నిరసన వ్యక్తం చేసి కలెక్టర్ గారికి రిప్రజెంట్ ఇవ్వడం జరిగింది. అసలు ఏంటి
అంటే శాస్త్రీయంగా చేస్తే ఎవరైనా భూములు ఇస్తారు, ప్రజా ప్రజల కాడకు ఉపయోగపడే విధంగా. అంటే రవాణాను తగ్గించేది కొన్ని కిలోమీటర్ తగ్గుతుంది అన్నప్పుడు మీ ఇచ్చేదానికి రెడీగా ఉన్నాం భూములు. కానీ అంతకుముందు చేసిన మ్యాప్ వేరే ఉంది, గతంలో చేసిన మ్యాప్కి ఇప్పటి మ్యాప్కి తేడా ఉంది. ప్రభుత్వమే గత ఆగస్టులో విడుదల చేసిన ఈ సర్వే నెంబర్లతో రోడ్డు పోతుంది, మేము ఎంక్వైరీ చేస్తామని చెప్పేసి. కానీ ప్రభుత్వం విడుదల చేసిన సర్వే నెంబర్ కాకుండా కొత్త సర్వే నెంబర్ తెచ్చి గత పది రోజుల నుండి రైతులను భూములకు వచ్చి ఎలాంటి సమాచారం లేకుండా వాళ్ళ హద్దులని వాళ్ళు హద్దులు పెట్టుకుంటూ ఉంటే రైతులు పరిశాన్ అవుతున్నారు. ఎందుకంటే గతంలో సర్వే నెంబర్లు ఇచ్చిన దానికి వాళ్ళు ఎంక్వైరీ చేసుకుంటే ఏమైనా చేయొచ్చు. కానీ సర్వే నెంబర్లు ఇవ్వకుండా ఆ నోటిఫికేషన్ ఎలాంటిది వేయకుండా పంట పొలాలకు వచ్చి వీళ్ళు హద్దులు పాతున్నారు. అంటే పంట వేయాలా వద్దా, అసలు నష్టపరిహారం రోడ్డు ఎక్కడ ఉంది, గతంలో మీరు మాస్టర్ ప్లాన్ విడుదల చేశారు, ఆ మాస్టర్ ప్లాన్ ఇంప్లిమెంట్ చేయండి. కానీ కొత్తగా అలిగ్మెంట్ చేంజ్ చేసేసి ఒకటేసారి నైంటీ డిగ్రీస్ తిరగడం వల్ల అనేక మంది విలువైన భూములను కోల్పోతున్నారు.
అంటే ఒక పక్కన వెళ్ళాల్సింది వీళ్ళు వేరే సైడ్ టర్న్ చేశారని చెప్తున్నారా? అంటే ఏదైతే మీరు కార్పొరేట్ సంస్థలకి సపోర్ట్ చేస్తున్నారో వాళ్ళని కాపాడడానికి వాళ్ళ వ్యాపారాలకు తగినట్టని.
తప్పకుండా కార్పొరేట్ వ్యాపారవేత్తలకి అనుకూలంగానే ఈ రింగ్ రోడ్ని మలుస్తున్నారు. గత ప్రజాప్రతినిధులకు అనుకూలంగానే రోడ్డు పెట్టుకున్నారు, ఇప్పుడు కూడా అదే విధంగా చేస్తున్నారు. కాబట్టి వాళ్ళ విలువైన భూములను కాపాడుకుంటున్నారు, పేదల భూములని పక్కపంటి మొత్తం వాళ్ళ భూములు మొత్తం పోతున్నాయి. కానీ అక్కడ కార్పొరేట్ సంస్థల వాళ్ళ యొక్క గజం కూడా భూమి కూడా పోలేడు. అంటే శాస్త్రీయంగా మీరు చేస్తే వాళ్ళ భూములు పోతాయి కాబట్టి పేదలు కొడితే ఏమన్నాడు, పెద్దలు కొడితే ఇబ్బంది అవుతుంది. కాబట్టి పేదల భూములు పోయేటట్టు ఈ రింగ్ రోడ్డు అనుకూలంగా మార్చుతున్నారు. అంటే మీ మార్చద్దు, రైతులకు న్యాయం చేయండి, ఆ విలువైన భూములను పోగొట్టకుండా మీరు శాస్త్రీయంగా చేస్తే ఎవరిపైనా అందరూ సమానమే కాబట్టి అందరి భూములు పోవాల్సి ఉంటుంది. అంటే పేదోళ్ళ భూములే ఇక్కడ పోతున్నాయి.
మీరు చెప్పండి, అంటే మీ భూములు కూడా ఏదైతే అంటే మీరు అందరు ఇక్కడ సపోర్ట్ చేయడానికి వచ్చారా వీళ్ళకి?
అంటే మేము అందరం సపోర్ట్ చేయాం. దాంట్లో మావి కూడా ఉన్నాయి.
అంటే మీది ఎన్ని ఎకరాలు ఉందండి? అంటే గవర్నమెంట్ ఎంత తీసుకోవాలి మీ దగ్గర నుంచి అని అనుకున్నారు?
అంటే ఇప్పుడు పైన భూములు ఎక్కువ ఉన్నాయి. అక్కడ ప్లాట్లు ఒక డెబ్బై ఎనభై మందికి చిన్న ఉద్యోగస్తులు వాళ్ళు కొనుక్కున్నది రెండు వేల పదమూడులో కొనుక్కునే ఉన్నది. అది మొత్తము మూడు ఎకరాలు పోతుంది. అది అది మెయిన్. దాంట్లో మాకు కూడా ఒక ప్లాట్ ఉంది.
స్వామి, మీ భూములు కూడా ఉన్నాయా అందులో? అంటే మీది ఎన్ని ఎకరాలు ఉంది? గవర్నమెంట్ ఎన్ని ఎకరాలు కావాలని చెప్పింది? ఒకవేళ తీసుకుంటే ఎకరానికి ఎంత ఇస్తానని చెప్తున్నారు?
వాళ్ళు ఎంత ఇస్తామనేది ఏం చెప్పలేదు, ఇప్పటి వరకు రేట్ ఏం చెప్పలేదు.
ఇంతవరకు ఏం చెప్పలేదు.
కాకపోతే వాళ్ళు సర్వే చేసిళ్ళు, బౌండరీస్ బాతిళ్ళు, అక్కడి వరకు మా భూమి వరకే పాతిళ్ళు. ఆ తర్వాత మళ్ళీ దా రోడ్డు స్ట్రైట్గా పోయేదాన్ని క్రాస్ చేసి మళ్ళీ తిప్పిళ్ళు. అక్కడ ఏమున్నదంటే ఎన్ఎస్ఆర్ హాస్పిటల్, తర్వాత ప్రతిమ హాస్పిటల్, పెద్ద పెద్ద బడా నాయకులకు సపోర్ట్గానే ఈ రోడ్డును మాత్రం మలుపు తిప్పుతారు. అది కాకుండా ఇప్పుడు మా స్వామి చెప్పినట్టు శాస్త్రీయంగా చక్కగా తీస్తే ఎవరికి నష్టం కాదు. మాకు ఉన్నదే నాలుగు ఎకరాలు, ఆ ఉన్న నాలుగు ఎకరాలు కూడా పోతుంది. అలా మాకు పంట దాంతోనే జీవనాధారం. మేము అది లేకుంటే మేము ఇప్పటి వరకు
అంటే మీ భూముల్లో ఏమేమి పండిస్తారండి?
పత్తి పండిస్తాము, మొక్కజొన్న పండిస్తాము, మిరప పండిస్తాము, అన్నీ.
అంటే ఇక మీకు ఏ వేరే ఆధారం లేదు, ఈ భూములే ఆధారం.
వేరే ఆధారం ఏం లేదు, ఓన్లీ వ్యవసాయం ఒకటే ఆధారం మాకు. దాని మీదనే ఆధారపడి బతుకుతున్నాం. మా పిల్లలు ఎట్లా బతకాలి, మేము ఎట్లా బతకాలి, మాకేం నౌకర్లు లేవు, లేకపోతే ఏది లేదు. అందుకని ఈ రోడ్డును రద్దు చేయాలని మేము కోరుకుంటున్నాం.
అంటే మామూలుగా అయితే ఎకరానికి ఇంత అని పలుకుతుంటూ ఉంది కదా, అక్కడ మీకు ఎకరానికి ఎంత ఉంది భూమి?
మా దగ్గర ఉన్నది ఇప్పుడు మూడు లక్షలు, మూడు కోట్లు ఉన్నది ఎకరానికి.
ఎకరానికి అట్లాంటి భూముల్ని ఇప్పుడు గవర్నమెంట్ తీసుకోవాలని చూస్తుంది.
గవర్నమెంట్ రోడ్డు కింద పోతుంది. అందుకని మాకు న్యాయంగా రోడ్డు ఎట్లు చక్కగా ఉండే తీయాలనో అట్లా తీస్తే మాకు నష్టమేం లేదు. దాన్ని రద్దు చేయాలని మేము కోరుకుంటున్నాం.
మీరు కూడా రైతేనన్నా? మీ పేరు?
ఆదిరెడ్డి.
మీదెన్ని ఎకరాలు ఉందన్న?
మాది ఇక్కడ ఈ భూమి విషయం, మాది నల్లవెల్లి మండలం. మేము పట్టే పట్టా భూమి కొనుక్కున్న తర్వాత కొందరు కావాలని నలుగురు ఐదు వ్యక్తులు మా మీద దాడి చేసుకుంటూ పంట ధ్వంసం చేసుకుంటూ
ఎక్కడంటే కబ్జాకు గురవుతుంది అంటున్నారా?
కబ్జా గురవుతుంది. అధికారులకు ఎన్నిసార్లు చెప్పినా పట్టించుకుంటలేరు, ఎవరు పట్టించుకుంటలేరు.
ఎవరు పట్టించుకుంటలేరు,
కలెక్టర్ గారికి ఇంతకుముందు కూడా వినతిపత్రం పెట్టినాం, ఆర్డీఓ గారికి వెళ్ళినాం, ఎంఆర్ఓ గారికి చెప్పినాం. ఎవరైనా కూడా దాన్ని స్పందించకుండా నా బోర్ మోటార్లు ఈ పంట నష్టం చేసినా కూడా పోలీసు వాళ్ళు పట్టించుకుంటలేరు, రెవెన్యూ వాళ్ళు పట్టించుకుంటలేరు. చాలా ఇబ్బందులకు గురి చేసి నన్ను వృద్ధుడని చూడకుండా కూడా మా భార్య వికలాంగురాలు, మా మా మీద దాడి చేసినా పోలీసు వాళ్ళు ఇప్పటివరకు పట్టించుకుంటలేరు, ఈ రెవెన్యూలు పట్టించుకుంటలేరు.
పట్టించుకుంటలేరు.
మాకు న్యాయం కావాలని కోరుకుంటున్నాం మేము.
వస్తున్నారు కదా వరంగల్కి సంబంధించి వరంగల్ కలెక్టరేట్ దగ్గర ఈరోజు మొత్తం అందరూ కూడా రైతులు వాళ్ళు వినతి పత్రాలను అయితే అందించడం జరుగుతుంది. ఏదైతే ఇక్కడ మనం చూసుకోవచ్చు, పెద్ద ఎత్తున రైతులందరూ కూడా ఇక్కడికి వచ్చి తమ భూముల్ని ఎట్టి పరిస్థితుల్లో గవర్నమెంట్కి ఇచ్చే ప్రసక్తి లేదు. వీళ్ళందరూ కూడా గవర్నమెంట్ కానివ్వండి, కొంతమంది నాయకులు కానివ్వండి, ఇన్నర్ రింగ్ రోడ్ అనేది కార్పొరేట్ వ్యాపారస్తులకి అనుకూలంగా తిప్పుతున్నారు. ఒకవైపు నుంచి వెళ్లాల్సింది ఇంకో వైపుకి తిప్పుతున్నారంటూ దీంతో రైతులు నష్టపోయే అవకాశం ఉంది. వారి జీవనాధారం ఈ భూములే కాబట్టి పంటలు పండిస్తేనే వాళ్ళ బతుకు తెరువు. అలాంటి రైతులు, దేశానికి అన్నం పెట్టే రైతులకు సంబంధించిన ఎక్కడైనా సరే ఇష్టపూర్వకంగా వాళ్ళు ఇస్తేనే తీసుకోవాలి. కానీ ఇక్కడ ఏదైతే ఇన్నర్ రింగ్ రోడ్డుకి సంబంధించి వరంగల్కి సంబంధించి ఇక్కడ ఈ రైతులు అయితే సిద్ధంగా లేరు. ఎందుకంటే గత ఐదు సంవత్సరాల క్రితం చెప్పింది ఒకటి, ఇప్పుడు చేసేది ఒకటి. ఒకవైపు నుంచి వెళ్ళాల్సింది మరొక వైపు నుంచి వెళ్తుంది. కాబట్టి మా భూముల్ని ఎట్టి పరిస్థితుల్లో ఇవ్వము అంటే ఇక్కడ వీళ్ళైతే నిరసన వ్యక్తం చేస్తూ కలెక్టర్ గారికి అయితే వినతి పత్రం అందించడం జరిగింది. ఇలాంటి మరిన్ని వార్తలు మీ ముందుకు తీసుకొస్తుంది మీ ఆర్ఎన్ టీవీ. Keep watching.